జై శ్రీమన్నారాయణ. ఈరోజు 278వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంశే సప్తత్రింశోధ్యాయః. యాదవానాం మహర్షి శాపః. నిన్నటి భాగమునకు కొనసాగింపుగా దేవతలు శ్రీకృష్ణుని అవతారాన్ని చాలించుమని కోరుచున్నారు. శ్రీ భగవానువాచ. శ్రీ భగవానుడు పలికెను. యత్వమాతాకిలం దూతా వేద్మ్యతదహమప్యుర్త ప్రారబ్ధ ఏవ హి మాయా మయా యాదవానాం పరీక్షయః. దూత, నీవు చెప్పినదంతా నేను కూడా తెలియదును. నేను యాదవుల పరిచయమును ప్రారంభించి ఉన్నాను. భువో నాద్యాపి భారోయం యాదవైర నిబర్హితైః అవతార్య కరోమ్యేతత్ సప్తరాత్రేణ సత్వరః. యాదవులు సంహరింపబడకుండగా ఇంకా ఇప్పటికీ భూభారము అవతరించబడదు. దానిని 7 దినములలో త్వరగా చేసెదను. విష్ణు చిత్తి వ్యాఖ్య భువ ఇతి భువో భారో నాద్యాపి అవతారిత ఇతి శేషః ఏతద్గమనం. విష్ణు చిత్తి వ్యాఖ్య అనువాదం. భువాని భూమి భారము ఈనాటికి తగ్గించబడలేదు అని అర్థము. యదా గృహీతామంభోదేహి దత్వాహం ద్వారకా భువం యాదవానుపసంహృత్య యాస్యామి త్రిదశాలయం. నేను సముద్రము నుండి తీసుకొనబడిన ద్వారకా భూమిని మరలా సముద్రనకిచ్చి యాదవులను ఉపసంహరించి వైకుంఠమునకు వెళ్ళెదను. మనుష్య దేహమోత్ సృజ్య సంకర్షణ సహాయవాన్ ప్రాప్త ఏవాస్మి మంతవ్యో దేవేంద్రేణ తథామరై. సంకర్షణ సహాయముతో మనుష్యదేహమును విడిచిపెట్టి దేవేంద్రుడు దేవతలు నేనొచ్చినాననే తలచవలెను. జరాసంధాదయో ఏన్యే నిహతాభారహేతవః క్షితేస్తేస్య కుమారోపి యదూనాం నాపచీయతే. భూభారహేతువులైన జరాసంధాదులు ఇతరులు వధింపబడినారు. కానీ యాదవ కుమారులు కూడా ఉన్నంత వరకు భూభారము తగ్గదు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య జరాసంధాదయ ఇతి క్షితేర్భారహేతవో येన్యే జరాసంధాదయో నిహతా తేభ్యః యదూనాం సంబంధీ శిశురపి నావచితో యుద్ధే కుభార ఇతి పాఠే తేభ్యోప్యధికో యదూనాం సంబంధి కుభారః భూభారః న క్షీయతే. విష్ణు చిత్తి వ్యాఖ్య అనువాదం. జరాసంధాదయ ఇతి భూమికి భారహేతువులైన ఇతరులు జరాసంధాదులు వధింపబడినారు. వారికంటే యాదవుల సంబంధి శిశువు కూడా తక్కువ భారము కాదు. యుద్ధమున ఉపసంహరించబడవలేను. కుభార అని పాఠమున్నచో వారికంటే అధికమే యదు సంబంధి కుభారః అనగా భూభారము తగ్గదు. తదేతం సుమహాభారం అవతారిక్షితేరహం యాస్యామ్య మరలోకస్య పాలనాయ బ్రవీహితాన్. అందువలన ఈ భూభారమును తగ్గించి అమరలోక పాలన కొరకు వెళ్ళదనని వారికి చెప్పుము. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరుడు ఇత్యుక్తో వాసుదేవేన దేవదూతః ప్రణశ్యతం మైత్రేయ దివ్యయా గత్యా రే దేవరాజాంతికం యయో. కృష్ణ భగవానుడు ఇట్లు పలుకగా దేవదూత అతనికి నమస్కరించి దివ్యగతితో ఇంద్రుని వద్దకు వెళ్ళెను. భగవానప్యతోత్పాతాన్ దివ్యభౌమాంతరిక్షజాన్ దదర్శ ద్వారకాపుర్యాం వినాశాయ దివానిశం. భగవాన్నని గ్రహముల నక్షత్రముల వికారము, దివ్య ఉత్పాతము, ఉల్కాదిపాతము, నిర్భాతము, పరివేశము అనగా వరదగూడు మొదలగునవి అంతరిక్ష ఉత్పాతములు చరస్థిరముల వలన కలుగునవి భౌమ ఉత్పాతములు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా భగవానితి గ్రహర్ద్ర వైకృతం దివ్య ఉత్పాత ఉల్కానిపాత నిర్ఘాత పరివేశాది ఆంతరిక్ష చరస్థిరజో భౌమః. విష్ణు చిత్తి వ్యాఖ్యానం. కృష్ణ భగవానుడు కూడా ద్వారకాపురిలో రాత్రింబవళ్ళు వినాశము కొరకు దివ్య భౌమ అంతరిక్షముల వలన కలుగు ఉత్పాతములను చూచెను. తాన్ దృష్ట్వా యాదవానాః పశ్యధ్వమతి దారుణాన్ మహోత్పాతాన్ సమాయైషాం ప్రభాసం యామమాచిరం. ఆ ఉత్పాతములను చూచి కృష్ణ భగవానుడు యాదవులతో పలికెను, అతి భయంకరములైన మహోత్పాతములను చూడుడు. వీటి శాంతి కొరకు ఆలస్యము చేయకుండా ప్రభాసమునకు వెళ్ళదము. సశేషము. జయ శ్రీమన్నారాయణ.